పెద్దపల్లి జిల్లా మంథని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు మెరుపు దాడి చేశారు. పుట్టపాకకు చెందిన ఓ వ్యక్తి నుండి మూడు వందల గజాల భూమి రిజిస్ట్రేషన్ కోసం sub registrar Rajender, document writer Rasheed ద్వారా పదహారు ఐదు వందల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. బాధితుడి ఫిర్యాదుతో రంగంలోకి దిగిన ఆదిలాబాద్ ఏసీబీ డీఎస్పీ మధు నిందితులను అదుపులోకి తీసుకుని కరీంనగర్ కోర్టులో హాజరుపరచనున్నట్లు తెలిపారు. ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచం డిమాండ్ చేస్తే వెంటనే ఏసీబీని సంప్రదించాలని ఆయన కోరారు.
ప్రదీప్ సార్, ఒకసారి ఇటు చూడండి. అరుణ్, కొంచెం అటు జరుగు.
రాజన్న, కొంచెం మొత్తం మీరే కనబడతారు వీడియోలో.
సార్, మీ.